సో ఈ చెట్టుని చాలా జాగ్రత్తగా కోయాలి, ముళ్ళులు ఉంటాయి అన్నమాట వరుసగా.
Five minutes later.
So దీన్ని అంటారు సేమ్ ఏనుగుకున్న కొమ్ములాగానే ఉంటుంది ఇదైతే చూసేదానికి, ఈ పక్క కానీ ఈ పక్క కానీ. సో అందుకని దీన్ని ఏనుగు కొమ్ము అని అంటారు, ఏనుగు దంతం అని అంటారు.
One hour later.
So guys ఇది వచ్చేసి ఒకరి వల్ల కాదు, సో అందువల్ల ఇద్దరం రావాలి. సో ఇప్పుడు మా షెఫ్ అయితే డ్యూటీ ఎక్కాడు. సో సో గాయస్ ఇప్పుడైతే మేము లోపల ముందు దగ్గర దగ్గరికి అయితే వెళ్ళాము, ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. సో గాయస్ ఆల్మోస్ట్ గడ్డనైతే అయితే దించేసాం అనమాట మేమైతే. సో ఎట్టకేలకు సాధించేసాము. అయ్యో నాకు ఇరిగిపోద్ది గడ్డ. ఇదిగోండి వాళ్ళు కోసే సన్నదనం, ఇది వాళ్ళు కోసే సన్నదనం. ఇంత పలచంగా అయితే కోస్తారు వాళ్ళు అయితే చూడండి. సో దీన్ని అంటారు, దీని మీద చక్కెర కానీ ఉప్పు కానీ వేసుకొని అయితే తినాలి. హలో అండి, అందరికీ నమస్కారం. మన ఇటీవల కాలంలో భూచక్ర గడ్డ అనేసి చాలా వీడియోస్ అయితే ట్రెండ్ అవుతున్నాయి కదా. సో అది చేసి ఎంతవరకు నిజం ఎంతవరకు వస్తుంది అనేది నేను చెప్పబోతున్నాను ఈరోజు. సో మామూలుగా ఏంటంటే ఈ రోడ్ల మీద అమ్మే వాళ్ళు వచ్చేసి ఇది వచ్చేసి భూచక్ర గడ్డ శ్రీశైలం అడవిలో నల్లమల ఫారెస్ట్లో మేము ఆడ తెచ్చాము, అక్కడెక్కడో తిరుపతిలో తెచ్చాము అని అయితే ఇక్కడ తెచ్చి అమ్ముతున్నారు. సో అదంతా కూడా అవాస్తవాలండి. నిజం ఏంటంటే మన దగ్గర ఉంది కదా చెట్టు, సో ఆ చెట్టు నేను చూపిస్తాను. అది వచ్చేసి పెద్ద కలబంద చెట్టు అంటారు, అలాగే అడవి కలబంద అని కూడా అంటారు. సో దీన్ని వచ్చేసి మనకి వినాయక చవితి రోజున ఏనుగు దంతం అని కూడా వినాయకుడి దగ్గర అయితే పెడతారు. సో అలాంటి చెట్టుని వాళ్ళు నరికి ఆ మధ్యలో ఉన్న మోవునైతే తీసుకొచ్చి దానికి చుట్టూరు పుట్టమట్టి రుద్ది సో భూచక్రగడ్డ అనేసి ఒక లేయర్ కోసి అయితే అమ్ముతారు. సో అది వచ్చేసి అసలైన భూచక్రగడ్డ అయితే కాదు. సో ఇదిగోండి ఇదే నా చెట్టు. సో ఈరోజు ఆ చట్నీ నేనైతే పూర్తిగా అయితే నరికి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి గెనుమ్ మీద ఉంది. సో తెలిసిన వాళ్ళ చేను అయితే అది జామాల తోట అయితే వేసుకున్నారు, వాళ్ళ గెనుమ్ మీద ఉన్నటువంటి చెట్లు ఇవి. సో ఇది వచ్చేసి ఫుల్ ఏజ్లో అయితే ఉంది. అంటే దీని కాడి నుంచి పైకి వెళ్ళద్ది ఒక కొమ్మ, ఇంకంతవరకు పెరిగేది అది. ఆ కొమ్మ వెళ్ళి దానికి పూలు పూసి అందరితో అంతరించిపోద్ది. ఇదిగోండి పక్కన చాలా అయితే పడిపోయి అట్లాగే ఎండిపోయేసి సో అట్లాగైతే అంతరించిపోద్ది. సో ఇంతేను, కింద స్థాయి నుంచి ఎండడం స్టార్ట్ అయింది, మీరే చూడండి. సో ఇది వచ్చేసి పెద్ద చెట్టు, ముదిరి చెట్టు అనమాట. సో మనం ఈ చెట్టునైనా కొడదాం, లేదా అవతల లేత చెట్లు ఉన్నాయి, సో అవైనా కొడదాము. సో ఈ ఫుల్ వీడియో అయితే చూపిస్తాను మీకు, ఎంతవరకు ఫ్యాక్టా ఎంతవరకు ఫేక్ అనేది చూద్దురు మీరేను. సో మీరు చూశారు కదా, ఎట్లాగే ఇలాగా కొమ్మలు అయితే ఇరిగి పడిపోతాయి హైట్కి వెళ్ళేసి పూలు పూసేసి. సో చెట్టు అయితే చచ్చిపోద్ది. సో ఇప్పుడు మనం ఈ చెట్టుని అయితే కొడదాము. సో ఈ చెట్టు ఎలాగో అడ్డమేను, మధ్యలో ఉంటుంది ఏనుగు దంతం అనేది, చూపిస్తాను అది కూడా. సో ఈ చెట్టుని చాలా జాగ్రత్తగా కోయాలి, ముళ్ళులు ఉంటాయి అన్నమాట వరుసగా. సో చాలా డేంజర్గా ఉంటాయి ఈ ముళ్ళు అయితే.
దీన్ని నారగా కూడా వాడేవాళ్ళు పెద్దోళ్ళు.
Five minutes later.
So ఈ రకంగా అంతా ఒలుచుకున్న తర్వాత దీన్నే ఏనుగు దంతం అయితే అంటారు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో తీసి చూపిస్తాను దీన్ని కూడా. దీని లోపల ఉంటుంది. సో దీని లోపల వచ్చేదేను. సో దీన్ని అంటారు సేమ్ ఏనుగుకున్న కొమ్ములాగానే ఉంటుంది ఇదైతే చూసేదానికి, ఈ పక్క కానీ ఈ పక్క కానీ. సో అందుకని దీన్ని ఏనుగు కొమ్ము అని అంటారు, ఏనుగు దంతం అని అంటారు. సో ఇప్పుడు దీన్ని మొత్తం నీట్గా ఒలుచుకోవాలి మనం. ఈ ఒలిచేదే ఎక్కువ ప్రయాసం అవుతుంది.
One hour later.
So guys ఇది వచ్చేసి ఒకరి వల్ల కాదు, సో అందువల్ల ఇద్దరం రావాలి. సో ఇప్పుడు మా షెఫ్ అయితే డ్యూటీ ఎక్కాడు. సో సో ఈరోజు వచ్చేసి తొందరగా పొద్దుకు అవుతుంది. సో అందువల్ల అయితే ఈరోజు ఆల్మోస్ట్ ట్రై చేస్తాము, లేదా ఇంకా రేపు కంటిన్యూ చేస్తాము. ఆల్మోస్ట్ ఈరోజు అయిపించేస్తాము. సో ఆ రకంగా చుట్టూరు అయితే చెక్కుకోవాలి నీట్గా డబ్బలు డబ్బలుగా. ఇంకోటి ఏంటంటే దానిలో జెల్ వస్తుంది. సో ఆ జెల్ ఎడైనా పడితే దురద వస్తుంది అనమాట. సో ఆ జెల్లు పన్నీయకుండా చూసుకోవాలి మనమైతే.
సో అట్లా చెక్కుకోవాలి నీట్గా చుట్టూరు, అప్పుడే ఆ మొదలు అయితే బయటకు వచ్చేస్తుంది. సో గైస్ ఇప్పుడైతే మేము లోపల మోన్ దగ్గర దగ్గరికి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. సో చుట్టూరు ఈ ఆకులు కమ్మేసాయి, లోపలైతే సన్నదే ఉండేటట్టు ఉంది మోము అయితే భూచక్ర గడ్డ. సో పెద్దవి పెద్దవి కావాలంటే ఇంత పెద్దవి కొట్టుకోవాలి, భారీ సైజులో వస్తాయి. అదే బజార్లు అమ్మే వాళ్ళు వస్తున్నా ఆ సైజులో వస్తాయి. ఇది వచ్చేసి చిన్న సైజు వస్తుంది. సో గాయస్ ఆల్మోస్ట్ గడ్డనైతే దించేసాం అనమాట మేమైతే. సో ఎట్టకేలకు సాధించేసాము. అయ్యో నాకు ఇరిగిపోద్ది గడ్డ. సో ఇప్పుడు అదంతా కూడా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు చేసినంత పని ఉంటుంది మళ్ళీ మాకైతే. సో ఇది గడ్డ ఇరిగిపోయిన గడ్డ. సో మరి అసలు దీంట్లోనే ఉంది, ఇంకోండి ఇదేను అసలు ఇదే. సో ఇందులో వచ్చేసి ముదురుది ఉంటుంది, మన ఏత చెట్టు తాటి చెట్టు మామూలు లాగా నేను అదిగోండి పీస్ పీస్గా. సో అసలు అయితే ఇదేనాక. సో దీన్ని సిద్ధం చేయాలి ఇప్పుడు. సో దీన్ని అయితే ఇప్పుడు చీర కట్టుకొని ఇందులో ఉన్న ఈ మోను అచ్చంగా సపరేట్గా తీయాలి. సో ఇప్పుడు వచ్చేసి ఈ గడ్డను మనం నీట్గా చెక్కుకొని మధ్యలో ఉన్న మోముని సపరేట్ చేసుకోవాలి. సో ఇలాగ ఇంకా చెక్కుకోవాలి. ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంటే చెక్కాము, ఇంకా చాలా ఉంది చెక్కాల్సింది. చెక్కే కొద్ది వస్తుంది ఇదైతే. సో ఏ చెట్టు కన్నా దారుణంగా ఉంటుంది. ఇది ఎందుకు పట్టుకోవట్లేదు అంటే పట్టుకుంటే జల చేస్తుంది, అరగంట సేపు ఉంటుంది ఆ జల.
సో ఇదేనమ్మో అయితే ఇదిగోండి చూడండి, ఇది దీన్ని పలసంగా కోయిస్తారు మనకైతే, చాలా పలసంగా. ఇదంతా కూడా పట్టుకుంటే జలొచ్చేస్తుంది. సో అట్లా ఖచ్చితంగా ఉంటుంది ఇదైతే. ఇంకా కొడదాం.
Five minutes later.
So ఆ చెట్టు కొడితే ఇంతే వచ్చింది మాకైతే భూచక్ర గడ్డ. సో దీన్ని నీట్గా చేసుకొని చుట్టూ ఎర్రమట్టి పూయాలా. జల వస్తుంది, ఇక్కడ పడింది ఈ ఇందులోంచి వచ్చిన జెల్లు. సో దానికైతే జల పడుతుంది బాగా. ఇట్లా కోస్తారు వాళ్ళు అయితే, సన్నగా పీసులకు కోస్తారు. సో ఒకసారి చూడండి చెట్టు అయితే ఎలా కొట్టామో చూపి. సో అంత కొడితే ఇంత గడ్డే వచ్చింది మనకి. సో దీన్ని చుట్టూరు ఎర్రమట్టి పోస్తారు వాళ్ళైతే. పదం రోడ్లోకి వెళ్దాం. సో దీన్ని వచ్చేసి సన్న లేయర్గా కోసేదానికి అయితే ట్రై చేద్దాము. మనమైతే ఎర్రమట్టి రుద్దలేదు ఇప్పుడు దాకా. సన్న లేయర్గా వాళ్ళ దగ్గర ఉండే కత్తులు భలే తెగతాయి. సో మన దగ్గర ఉండే కత్తులు ఆ రకంగా తెగవు. భలే స్మెల్ వస్తుంది. ఇదిగోండి వాళ్ళు కోసే సన్నదనం, ఇది వాళ్ళు కోసే సన్నదనం. ఇంత పలచంగా అయితే కోస్తారు వాళ్ళు అయితే చూడండి. సో దీన్ని అంటారు, దీని మీద చక్కెర కానీ ఉప్పు కానీ వేసుకొని అయితే తినాలి. సో మనకాడ రెండు లేవు. సో ఈ గడ్డని ఇంటికి తీసుకెళ్దాం, ఒక షేప్లో అయితే కట్ చేద్దాం. సో గాయస్ ఇప్పుడైతే చక్కెర ఉప్పు ఏం లేకుండా అయితే మనం తినేదానికి ట్రై చేద్దాము. తినగలుగుతామా లేదో చూద్దాము. చిన్న పీస్ తీసుకునేసి.
ఇదిగోండి, ఇంతే పలసంగా అయితే వాళ్ళు కోయించేది మనకి. అసలు ఏ టేస్ట్ అయితే తెలియట్లేదు. బాగుంది.